పరిమళ తైలము వలె ఉందంట. ఇదిగో ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, అది ఎంత మనోహరం ఉందండి. ఈరోజు సీమల్లో ఉంటున్న ఐక్యత ఈరోజు సంఘములో ఉందా? విశ్వాసంలో ఉందా? క్రైస్తవులనే భక్తిలో ఉంటున్నాం అనుకుంటున్న వారిలో ఉందా? లేకుంటే మాకు సత్యము తెలుసండి, సత్యములో మేము వెతుకుతున్నామన్న వారిలో ఐక్యత ఏది? ఐక్యత లేదు. ప్రేమ సల్లారిపోయింది. ఒకరోజు ఉన్న ప్రేమే సల్లారిపోతుందంటే సత్యము వారిలో లేదు. సత్యం ఉంటే అది సత్యం అంటే మనం సర్వసత్యములోనికి నడిపిస్తుంది. సర్వసత్యములోనికి మనం వెళ్ళట్లేదంటే మనలో ఏమి లేదనుకోవాలి, ఐక్యత లేదు. ముందు ఐక్యత. సహోదరులు అంటే ఏంటి? క్రీస్తు పిల్లలుగా ఎవరైతే ఉన్నారో బాప్తిసం పొందిన తర్వాత ఏమంటే మనమందరం ఒక కుటుంబం. మనమందరం ఎవరండి? ఒక కుటుంబం. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఎవ్వరు లేరు. మందిరములో అందరూ సమానులే, అందరూ సమానులే. ఇది మా మందిరం అండి, లేదా మా సేవకులు అండి, మాది గొప్ప అంటే కుదరదు. అందరూ సమానులే, అందరూ ఐక్యత కలిగి ఉండాలి, అందరూ సహోదరులు, సహోదరి సహోదరులు. అలా ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు. కానీ అలాంటి ఐక్యత అన్నది ఈరోజు క్రైస్తవుల్లో లేదు. అందుకే అన్యజనుల్లో మారట్లేదు ప్రియమైన వాళ్ళ. అన్యజనుల పక్కన పెట్టండి, క్రైస్తవులే మారట్లేదు. ఎందుకని? వీళ్ళలో ఏమీ లేదు, ఐక్యత లేదు. ఐక్యత కానీ ఏటుకున్నాయి. అందుకే వాటిని చూడండి, అవి ఎలా నడుస్తున్నాయి చూడు. జ్ఞానము తెచ్చుకో. ఈ జ్ఞానము దేవుని పట్ల భయభక్తులు కలిగే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. నువ్వు ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో, ఈ భూమి మీద నీ గమ్యాన్ని ఎలా కొనసాగించాలో నీకు తెలియాలంటే దేవుని యొక్క జ్ఞానాన్ని ఏ క్రైస్తవుడు సంపాదించుకుంటాడో, బుద్ధి కలిగి నడుచుకుంటాడో వారికి భూమి మీద ఎలా నడుచుకోవాలో వారికి తెలుస్తుంది. కానీ తెలియట్లేదంటే ఏమి లేదనుకోవాలి చెప్పండి. ఏమ్మా, ఐక్యత అన్నది వారికి లేదు ప్రియమైన వాళ్ళారా. అందుకే చాలా జాగ్రత్త కలిగి నడుచుకోవాలి. భార్య భర్తల్లో ఐక్యత లేదు, ఇరుగు పొరుగు వారిలో ఐక్యత లేదు, సంఘములో ఉంటున్న వారిలోనే ఐక్యత లేదు. ఒకరంటే మరొకరికి ఇష్టం ఉండదు. పైగా పాటలు పాడతాం, ప్రార్థన చేస్తాం, వాక్యం తెలుసు అంటాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవు నీవు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించలేనప్పుడు ఏమండి, ఈ ఐక్యత, ఈ ప్రేమ మనలో ఉంటుందని మనం ఎలా అనుకుంటాం? మనలో ఒక తగ్గింపు స్వభావం ఉండాలి. క్రైస్తవుడంటే ఎవరు ఏది అన్నా కానీ తుడుచుకుని వెళ్ళిపోవాలి ప్రియమైన వాళ్ళారా, వెళ్ళిపోవాలి. అక్కడ వాక్యం పెట్టాం, ప్రేమ పొరుగు వారికి. రోమపత్రిక 13వ అధ్యాయము 10వ వచనం చూడండి. రోమపత్రిక 13వ అధ్యాయము 10వ వచనం.
ప్రేమ పొరుగు వారికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటే. చూసారంటే ఎంత చక్కని మాట. అంటే ప్రేమే మనలో లేకపోతే అసలు ఐక్యత ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ప్రేమ పొరుగు వారికి కీడు చేయదు. ప్రేమ, క్రీస్తులో ఉన్న ప్రేమ మనలో నిజముగా మనలో ఉంటే పొరుగు వారికి ఏం చేయదు? అది కీడు చేయదు. కీడు వస్తుందంటే కీడు చేసే ఆలోచనలు మనసులో పుడుతున్నాయంటే చెప్పండి, ఏమి లేదు, ప్రేమ లేదు. ఆ ప్రేమ చల్లారిపోయింది. అందుకే అక్రమ విస్తరించడం బట్టి అనేకులు ప్రేమ చల్లారిపోయిందంట. అక్రమం అన్నది లోకములో ఉండాలి, కానీ మనలో ఉండకూడదు. ప్రియమైన వారులారా, లోకములో ఉండిపోవాలి తప్ప లోకములో ఉన్నదాన్ని మనలోనికి, లోకమంటే అది పాపం. అంటే ఈ లోకమనే పాపాన్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో వారిలో ఉంటుంది అక్రమం. అది నిజముగా మారు మనసు పొంది ప్రభు కొరకు బ్రతుకుతున్న బిడ్డల్లో ఉండకూడదు. నువ్వెంత నేనెంత అన్నట్టు స్వభావాలు కూడా ఉండకూడదు. ఇది ఉంటుందంటే పొరుగు వారిని మనం ఏం చేస్తున్నాం? కీడు చేస్తున్నాం. అందుకే సహోదరులు ఎలా లేరనుకోవాలి ఇప్పుడు చెప్పండి? ఐక్యత అన్నది వారిలో లేదు ప్రియమైన వాళ్ళారా, ఐక్యత లేదు. అందుకే చెప్తున్నాడు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట. అది అంటే ఐక్యత కలిగి నివసిస్తే ఎంతో మేలుంది, ఎంతో మేలుంది. కానీ మనం అన్ని మేలైన వాటిని ఏం చేస్తాం? విడిచిపెడతాం. మేలైన మాటలన్నీ విడిచిపెడతాం. పనికిరానివన్నీ కూడా మనం ఏం చేసుకుంటాం అంటే మనస్సులో పెట్టిన మనసులో అన్నీ ఎక్కించుకుంటే దేవునిలో ఆనందముగా మనం పొందలేం. ఏమండి, ఒకటి నేర్చుకోవాలి, ఎవరు మనల్ని ఏమన్నా ఏది మనసులో పెట్టుకోకూడదు.